ఈ కుడి కన్ను అదిరితే, ఎడమ కన్ను అదిరితే కొన్ని జరుగుతుంటాయి. అది మీరు నమ్ముతారా? ఇన్ని పాజిటివ్ ఆరాస్ చెక్ చేస్తున్నారు కాబట్టి.
అంటే నమ్ముతామండి. డెఫినెట్‌లీ. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే నార్మల్‌గా నరాల వీక్‌నెస్ వల్ల అదరడం వేరు.
కంటిన్యూగా.
కంటిన్యూగా. కొంతమందికి అదురుతానే ఉంటది. అంటే వాళ్ళకి కొంచెం ఇష్యూస్ ఉంటాయి లోపల. కొంచెం హెల్త్ ఇష్యూస్ అలా. వాళ్ళకి కాకుండా కొంచెం స్పిరిచ్యువల్ వేలో ఉన్నోళ్ళకి ఎలా ఉంటుందంటే మెడిటేషన్స్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి. నాకు కుడికన్ను అదిరితే కొంచెం యాంటీగానే ఉంటుంది. తెలుస్తుందది. అక్కడ ఏదో ఒక ఇష్యూ అయిన తర్వాత అది క్లియర్ అవుతుంది. సో, నార్మల్ పీపుల్‌కి, స్పిరిచ్యువల్ పర్సన్స్‌కి తేడా ఉంటుంది. కొంచెం సిక్స్త్ సెన్స్ ఉన్న వాళ్ళకి, థర్డ్ I awaken అయిన వాళ్ళకి మాత్రం ఇలాంటి సింప్టమ్స్ బాగా ఉంటాయి. ఏదైనా జరుగుతున్నా మనకి ఏదో ఒకలాగా సింప్టమ్ వస్తుంది. అది యూనివర్స్ నుంచి ఏదో ఒకటి తెలుస్తదన్నమాట. మనం ఏదైనా మంచి పని జరగబోతుంది, మీ లైఫ్ స్పీడ్ అవ్వబోతుంది అంటే మీకు హార్సెస్ కనబడతాయి ఎక్కువ. పరిగెడుతున్న గుర్రాలు గాని, ఫోటోస్, గిటోస్ ఇట్లాగా. కొన్ని నంబర్స్ కనబడతాయి. లైఫ్ అల్టిమేట్‌గా చేంజ్ అవుతున్నప్పుడు మీరు స్పిరిచ్యువల్ వేలో ఉంటే మీకు నంబర్స్ కూడా గైడ్ చేస్తాయి. ఒక 2, 3 ఇయర్స్ నుంచి ముందు నుంచే ఇస్తాయన్నమాట. జస్ట్ నీ లైఫ్ ఇలా అవుతుంది. అలా అవుతుంది. అలా. ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుందండి. యూనివర్స్ ఎప్పుడు కూడా ప్రతీదీ ప్రకృతి కనెక్ట్ అవ్వడానికే చూస్తది మన ఆరాతో. ఈ ఆరాని ఎప్పుడైతే మనం పాజిటివ్‌గా ఉంచుకుంటామో, పాజిటివ్ థాట్స్‌లో ఉంచుతామో, ఇవన్నీ చేసినప్పుడు మీరు ఇంకా బాగా నేచర్‌కి దగ్గరవుతారు. ఇంకా పాజిటివ్‌గా వెళ్తారు. దానికి వెళ్ళడానికి సహాయం చేస్తుంది.